ఎర్రతేగల్ని మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇవి చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవైతే కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని పేర్లు పెట్టి పిలుస్తారు. ఎర్రతేగలని, ఎర్ర దుంపలని, మిఠా ఆలు అని అంటారు. ఇవైతే ఇలా బెల్లంలో ఉడికించుకొని తింటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇవి ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఈ దుంపలు హిందీలో మిఠా ఆలు అంటారు. మన పక్క పల్లెటూరులో అయితే ఎర్ర దుంపలు అంటారు, లేదా తేగలు అంటారు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని ఉడకపెట్టుకుని తింటే చాలా బాగుంటాయి. అలానే బెల్లం కూడా వేసుకుని, బెల్లం పాకంలో కూడా వేసుకుని తినొచ్చు. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ ఎర్ర దుంపలని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు కానీ ఉప్పు కానీ వేయవలసిన అవసరం లేదు. కొద్దిగా బెల్లం వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మీ దగ్గర లేనట్లయితే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని బాగా దుంపల్ని కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే దుంపలకి బాగా బెల్లం పడుతుంది, చాలా బాగుంటాయి. ఇవి చాలా ఆరోగ్యకరం కూడాను. చిన్నపిల్లలకి ఇలా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇలా కుక్కర్ మనం మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టుకుందాం. విజిల్ అయితే అయిపోయింది. ఇది గ్యాస్ పోయింది చూడండి, దుంపలు బాగా ఉడికిపోయేవి. ఇప్పుడు ఈ ఉడికించిన దుంపల్ని వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఇంతేనండి, ఈ దుంపలు ఎలా ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీ పిల్లలకి ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు.